భారతదేశం కోసం రాజ్యాంగం రచించి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛనిచ్చారని, డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని మాజీ మంత్రి ఉషశ్రీ పిలుపునిచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం కేంద్రంలో మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక అంబేద్కర్ సర్కిల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి మాజీ మంత్రి పూలమాలలు వేశారన్నారు. నాడు భారత రాజ్యాంగం రచించి అంబేద్కర్ మహనీయుడయ్యాడని, ఆంధ్రప్రదేశ్లో 2019 నుండి 2024 వరకు బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, ప్రతి ఇంటి మహిళకు సంక్షేమ పథకాలు అందించి అభినవ అంబేద్కర్ మా నాయకుడు జగన్ అయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం కోసం ఎన్నో హామీలు ఇచ్చి అధికారం వచ్చాక వాటిని పట్టించుకోవడం లేదని, సూపర్ 6 అని బాబు హామీనిచ్చి దానికి నేడు ప్యాకప్ చెప్పేశారన్నారు. మొన్నటి వరకు ఏపీలో భారత రాజ్యాంగం నడిస్తే నేడు కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు రాజ్యాంగం నడుస్తుందన్నారు. ఈ సందర్భంగా స్థానిక మంత్రి సవితకు మాజీ మంత్రి బహిరంగ సవాల్ విసిరారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పలు సంక్షేమ పథకాలకు సంబంధించిన నగదును మహిళలకు బ్యాంకు ఖాతాలకు నేరుగా డబ్బులు వేస్తే ఆ డబ్బులతో గంజాయి తాగుడు, చెడు వ్యసనాలకు బానిసయ్యారని, అగేస్ మహిళలను కించపరిచేలా మంత్రి సవిత మాట్లాడారని, జగనన్న వేసిన డబ్బులతో ఎవరు గంజాయి మద్యంకు బానిసయ్యారో, ఎవరు గంజాయి వాడి మరణించారో మా సంక్షేమ పథకాలు అందుకున్న ఏ మహిళ అయినా సరే ఇందరిని చూపిందే చాలు. జగనన్న వేసిన సంక్షేమ పథకాలు డబ్బులు తిని పని చెయ్యక గంజాయికి మద్యంకు అలవాటు పడ్డారని, అసెంబ్లీ సాక్షిగా మీరు చేసిన ఆరోపణలు మీ సొంత పంచాయతీలోనే నిరూపించు అని ఆ చాయిస్ నీకే వదిలేస్తున్నా. ఒకవేళ నువ్వు అది నిరూపించకపోతే త్వరలో పెనుకొండలోనే నీ ఇంటిని తెదేపా కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిక జారీ చేశారు.
అంబేద్కర్ గారి రాజ్యాంగం ఆమోదించి ఈ దేశంలో దాదాపు 75 ఏళ్ళు పూర్తి చేసుకున్న అతి పెద్ద డెమోక్రటిక్ కంట్రీ ఇండియా. ఈరోజు మనము నివాళులు అర్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి గౌరవం చూపించాము. ఈ రోజున India is considered as the biggest democratic country in the world అని మనం చెప్పొచ్చు. మా కాన్స్టిట్యూషన్ అనేది ఆమోదించి దాదాపు 75 ఏళ్ళు కూడా పూర్తి చేసుకున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే నిజంగా ఏదైతే అంబేద్కర్ గారు రాసినారో ఆ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఈరోజు ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియా పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఎందుకంటే రాజ్యాంగంలో అయితే రాసినారు the freedom for press, freedom for speech, freedom for press అనేది కూడా మనం చూస్తున్నాము. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఎవరైతే గొంతెత్తి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే నిజంగానే ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చినారో, సూపర్ 6 హామీ ఇచ్చినారో, ఎప్పుడు అమలు చేస్తారని గొంతెత్తి ఎవరైనా అడిగినా కూడా అరెస్ట్ చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పూర్తి స్వేచ్ఛని, పూర్తి స్వేచ్ఛతో, పూర్తి స్వతంత్రంతో ఈ యొక్క దేశాన్ని నడిపించాలి అని అంబేద్కర్ గారు కలగన్నారు. అభినవ అంబేద్కర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ ఏదైతే చెప్తారో అవన్నీ పూర్తి గతంలో మీరు చూసారు. 19 నుంచి 24 వరకు పూర్తిగా మనము చేసినాం. ప్రజలందరూ కూడా ఆ రోజు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ రోజు ఎందుకు మీరు చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు అని అడిగితే సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి, అంటే పెనుగొండలో ఉన్న ఒక అబ్బాయిని తీసుకొని పోయి మళ్ళీ వైజాగ్ జైల్లో పెట్టడం, అటు నుంచి మళ్ళీ నెల్లూరు తీసుకుపోవడం, ఇవన్నీ చేస్తున్నారు. నిజంగా ఎక్కడ కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ని, స్వేచ్ఛని హరించే ప్రయత్నం ఏ ఏ ప్రభుత్వం అయితే చేస్తారో నిజంగా వాళ్ళు అడ్రస్ లేకుండా పోయిండే ఒక సంఘటన కూడా గతంలో మనం చూసినాం. మళ్ళీ ఈరోజు అభినవ అంబేద్కర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన బీసీ శాఖ మంత్రిగా సవితమ్మ పెనుగొండలో ఎమ్మెల్యేగా గెలిచి బీసీ శాఖ మంత్రిగా ఉంటూ డీబీటీ ఎక్కడెక్కడ జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ప్రెస్ చేసినారో, బటన్ నొక్కినారో వాళ్ళందరూ కూడా పని లేకుండా వాళ్ళందరూ కూడా గంజాయికి మద్యానికి బానిసైనారు అని సవితమ్మ చెప్తా ఉంది. ఈ రోజు సవితమ్మకు ఒక ఛాలెంజ్ చెప్తున్నాం. నీ స్వంత పంచాయతీ రాంపురం అనేది ఉంది. నీ స్వంత పంచాయతీలో అక్కడ పోయి సెక్రటరీ దగ్గర, పంచాయతీ సెక్రటరీ దగ్గర పోయి లిస్ట్ తీసుకో. గత ప్రభుత్వంలో ఎవరెవరికైతే బెనిఫిషరీగా సంక్షేమ పథకాలు వచ్చిందో బెనిఫిషరీ లిస్ట్ తీసుకో. నీ చాయిస్ నీకే వదిలేస్తాను నేను. దాంట్లో ఇద్దరు మహిళలు గంజాయికి బలి అయినారు అని నువ్వు ఖచ్చితంగా చూపించాల. చూపించి నువ్వు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినావో ఆ మాటని నీ ఒక పంచాయతీలో నువ్వు ఎక్కడున్నావో ఆ పంచాయతీలోనే నువ్వే లిస్టు తీసుకో. నీ ఇష్టం, నువ్వు ఎవరిని చూపిస్తావో మనకు చూపి. అమ్మఒడి తీసుకున్న తల్లులు గంజాయికి మళ్ళా మద్యానికి బానిసైనారా, లేదంటే రైతు భరోసా తీసుకున్న బెనిఫిషరీ ఆయన గంజాయికి బానిసైనారా, లేదంటే ఏ సంక్షేమ పథకాలు వచ్చిన హౌసింగ్ కానీ, జగనన్న వసతి దీవెన, ఆసరా, చేయూత, ఇవన్నీ ఏ సంక్షేమ పథకాలు తీసుకుని చాయిస్ నీదే, చాయిస్ నీదే. నువ్వు ఖచ్చితంగా నిరూపణ చేయాలి. నువ్వు చేయకపోతే ఖచ్చితంగా టీడీపీ ఆఫీస్ని, పెనుగొండలో ఉన్న టీడీపీ ఆఫీస్ని, నీ ఇంటిని కూడా అతి త్వరలోనే మేము ముట్టడి చేస్తాం. నువ్వు బేషరతుగా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఏదైతే ఈరోజు నీకు సవాల్ ఇస్తున్నానో, నీ యొక్క పంచాయతీని లిస్టు తీసుకొని, బెనిఫిషియరీ లిస్ట్ తీసుకొని ఎవరెవరు గంజాయికి బానిసలైనారో, ఎవరెవరు మద్యానికి బానిసలైనారో ఖచ్చితంగా నువ్వు ఒక లిస్ట్ ఇవ్వాలి అని, గంజాయికి బానిసలైన మహిళల్ని ఎక్కడున్నారో అని నువ్వు చూపించాలి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఒక్క మాటని నువ్వు ఎలా చెప్పినావు? ఆ రోజు సోమందేపల్లి మండలంలో వాల్మీకి జయంతి అయిన తర్వాత నీ భర్త పోయి బెల్ట్ షాప్ ఓపెన్ చేశాడు. మద్యాన్ని ప్రోత్సహించేది నువ్వు ప్రోత్సహిస్తున్నావు ఈ పెనుగొండ నియోజకవర్గంలో. మళ్ళా నువ్వు పోయి మన ప్రభుత్వం పైన, అభినవ అంబేద్కర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన నువ్వు విమర్శ చేస్తే రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా నిన్ను క్షమించరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఒక అభినవ అంబేద్కర్గా ఈరోజు గతంలో మనం చూసినాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా పెద్దపీఠం వేసి నడిపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ పాలనని అప్పుడే ప్రజలందరూ కూడా మాకొద్దు అనే విధంగా మాట్లాడుతున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత మెజారిటీతో గెలిచి సీఎంగా ఖచ్చితంగా కూర్చుంటారు. ఇది మీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అరాచకాలు చేస్తున్నారో, ఏదైతే అందరి పైన దాడి చేసుకుంటున్నారో, మీరు సోషల్ మీడియా పైన దాడి, రాబోయే రోజుల్లో ఇదే యువతలు, ఎందుకంటే when there is a change in youth, వాళ్ళే రివోల్ట్ అయ్యి మీకు తక్క గుణపాఠం చెప్తారని మీ అందరు కూడా హెచ్చరిస్తున్నారు. ఈరోజు.